A P M L A quota M L C అభ్యర్థిగా జనసేన పార్టీ నేత పవన్ కళ్యాణ్ సోదరుడు కొణిదెల నాగబాబు నామినేషన్ దాఖలు చేశారు. కూటమి అభ్యర్థిగా నాగబాబు పేరును జనసేన ప్రకటించగా మంత్రులు నారా లోకేష్, నాదెండ్ల మనోహర్ పలువురు ఎమ్మెల్యేలతో కలిసి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. నామినేషన్ సందర్భంగా నాగబాబు తన ఆస్తులు, అప్పుల వివరాలు అఫిడవిట్ ద్వారా వెల్లడించారు. అందులో ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాను తన అన్నయ్య చిరంజీవి వద్ద, తమ్ముడు పవన్ కళ్యాణ్ వద్ద అప్పు తీసుకున్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. చిరంజీవి వద్ద ఇరవై ఎనిమిది లక్షలు, పవన్ వద్ద ఏడు లక్షలు అప్పు తీసుకున్నట్లు చెప్పారు. మ్యూచువల్ ఫండ్స్, బాండ్ల రూపంలో యాభై ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షల పెట్టుబడి పెట్టినట్లు చెప్పారు. ప్రస్తుతం తన చేతిలో ఇరవై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేల నగదు, బ్యాంకులో ఇరవై మూడు లక్షల యాభై మూడు వేల నగదు ఉన్నాయన్నారు. ఇతరులకు కోటి మూడు లక్షలు అప్పుగా ఇచ్చినట్లు వెల్లడించారు. తన వద్ద అరవై ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల విలువైన బెంజ్ కార్, పదకొండు లక్షల నాలుగు వేల విలువైన హుండాయ్ కారు ఉన్నట్లు తెలిపారు. పదహారు లక్షల యాభై వేల విలువైన యాభై ఐదు క్యారెట్ల వజ్రాలు, పద్దెనిమిది లక్షల పదివేల విలువైన రెండు వందల ఇరవై ఆరు గ్రాముల బంగారు నగలు ఉన్నాయని చెప్పారు. అంతేకాకుండా యాభై ఏడు లక్షల తొమ్మిది వేల విలువైన ఏడు వందల ఇరవై నాలుగు గ్రాముల బంగారం, ఇరవై ఒక్క లక్షల నలభై వేల విలువైన ఇరవై కేజీల వెండి తన భార్య వద్ద ఉన్నట్లు తెలిపారు. తనకు తన భార్యకు ఇద్దరికీ కలిపి యాభై తొమ్మిది కోట్ల పన్నెండు లక్షల చరాస్తులు ఉన్నట్లు అఫిడవిట్లో వెల్లడించారు. రంగారెడ్డి జిల్లాలో వేరువేరు చోట్ల మూడు కోట్ల యాభై ఐదు లక్షల విలువైన రెండు పాయింట్ మూడు తొమ్మిది ఎకరాల భూమి, రంగారెడ్డి జిల్లా టేకులపల్లిలో యాభై మూడు లక్షల యాభై వేల విలువైన ఒకటి పాయింట్ సున్నా ఏడు ఎకరాల భూమి ఉందట. మెదక్ జిల్లా నర్సాపూర్లో ముప్పై రెండు లక్షల ఎనభై వేల విలువైన మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎకరాలు, అదే ప్రాంతంలో యాభై లక్షలు విలువ చేసే ఐదు ఎకరాల భూమి ఉన్నట్లు తెలిపారు. హైదరాబాద్ మణికొండలో రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల విలువైన నాలుగు వందల అరవై చదరపు అడుగుల రెసిడెన్షియల్ విల్లా ఉందని చెప్పారు. మొత్తంగా యాభై తొమ్మిది కోట్ల చరాస్తులు, పదకొండు కోట్ల స్థిరాస్తులు ఉన్నట్లు నాగబాబు వెల్లడించారు. ఇక అప్పుల విషయానికొస్తే రెండు బ్యాంకుల్లో యాభై ఆరు లక్షల తొంభై ఏడు వేల హౌస్ లోన్, ఏడు లక్షల యాభై నాలుగు వేల కార్ లోన్ ఉన్నాయని చెప్పారు. ఇతరుల వద్ద కోటి అరవై నాలుగు లక్షల అప్పు తీసుకున్నట్లు తెలిపారు. తన అన్న చిరంజీవి వద్ద ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేలు, తమ్ముడు పవన్ కళ్యాణ్ నుంచి ఏడు లక్షల అప్పు తీసుకున్నట్లు నాగబాబు తన అఫిడవిట్లో వెల్లడించారు. ఇక తనపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని పేర్కొన్నారు.